ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల మీద స్పందించుకుంటూ అప్పటి ముఖ్యమంత్రి, ఇప్పటి మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధ్యక్షుల వారు జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాట ఏంటి? ఈ ఫలితాలు చూస్తే శకుని పాచికల్లా ఉన్నాయి అన్నారు. అండ్ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్య నేతలందరూ ఈ ఈవీఎం ప్రభుత్వం జగన్ను చూస్తే భయపడుతుంది, ఈ ఈవీఎం ప్రభుత్వం భయపడుతుందని చెప్పి పదే పదే అంటూ ఉన్నారు. తాజాగా నిన్నటికి నిన్న మాజీ మంత్రి రోజా గారు కూడా అదే స్టేట్మెంటే ఇచ్చారు. ఈవీఎం స్టేట్మెంట్ భయపడుతుంది ఈవీఎం గవర్నమెంటు అని. అండ్ మొదట్లో ఫలితాలు వచ్చినప్పుడు, ఫస్ట్లో ఫలితాలు వచ్చినప్పుడు అప్పుడు వైసీపీలో ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అండ్ అక్కడ విజయనగరం బెల్లాని చంద్రశేఖర్ ఎంపీగా పోటీ చేసిన వ్యక్తులు, వీళ్ళు వీవీప్యాట్ స్లిప్పులు లెక్క పెట్టండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ అడిగితే వాళ్ళు మాక్ పోలింగ్ నిర్వహిస్తాము అన్నారు. ఈవీఎంలలో బ్యాటరీ నైంటీ నైన్ పర్సెంట్ ఎలాగుందో అడిగితే దానికి స్పందన లేదు, ఏం అడిగినా కూడా నో రెస్పాన్స్. అప్పుడే చాలా పెద్ద చర్చ జరిగింది దీని మీద. తర్వాత ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సైలెంట్ అయిపోయింది, అందరికీ తెలుసు. బహుశా దీన్ని మరింత ముందుకు తీసుకెళ్తే బీజేపీ పెద్దలకు ఎక్కడ కోపం వస్తుందని చెప్పి అనుకొని సైలెంట్ ఉన్నారేమో, నాకైతే తెలియదు. లేకపోతే ఒక ప్రాంతీయ పార్టీకి ఇంకేం చేయగలమని చెప్పి అనుకుంటున్నారు, రీజన్ తెలియదు. బట్ వాళ్ళకున్నటువంటి అనుమానాలు, వాళ్ళకున్నటువంటి డేటా మీద విశ్లేషణ చేయొచ్చు. మొన్నటికి మన శ్రీకాంత్ రెడ్డి గారు కూడా అన్నారు, మొన్నటికి మన శ్రీకాంత్ రెడ్డి గారు కూడా ఆ నియోజకవర్గంలో ఏం జరిగింది, ఎక్స్ట్రా మొత్తం ముప్పై వేల ఓట్లు యాడ్ అయితే మొన్న ఎన్నికల్లో ముప్పై మూడు కొత్తగా యాడ్ అయిన ముప్పై వేల ఓట్లన్నీ కనుక టీడీపీకి పడ్డాయి, ఎట్లా పడ్డాయో తెలియదు అని. ఇంకా తర్వాత విమాన ప్రమాదం జరగడం, ఆయన సైలెంట్ అయిపోయినట్టున్నారు. ఈ క్రమంలో తాజాగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త ఉద్యమానికి సిద్ధపడుతూ ఉంది. Machine reading digital voter list కావాలి, ఆ రోజు వీడియో ఫుటేజ్ కావాలి మహారాష్ట్ర హర్యానా ఎన్నికలకు సంబంధించి, లేకపోతే ఈసీ మీద మేము దేశవ్యాప్త ఉద్యమానికి సిద్ధమవుతాము అన్నారు. మరి ఈ పరిస్థితుల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇంకో మాట కూడా అనింది, ఇది రాజకీయ పార్టీల విశ్వాసాన్ని కాదు ఎలక్షన్ కమిషన్ చూరగొనాల్సింది, ప్రజల్లో ఈ ఎలక్షన్ కమిషన్ మీద విశ్వాసం రావాలి అంటే వాళ్ళు ఈ డేటా అంతా అందుబాటులో పెట్టాలి అన్నారు. ఇవన్నీ అడుగుతారని చెప్పి నెల కిందటో రెండు నెలల కిందట ఈసీ వాళ్ళ గైడ్ లైన్స్ మార్చుకున్నారు. ఎవరికి ఇవ్వకూడదు, నలభై ఐదు రోజులు అంతా ధ్వంసం చేయాలి, రకరకాలుగా. But Congress party plus Rahul Gandhi గారు చాలా గట్టిగానే ఉన్నారు. దీని మీద దేశవ్యాప్త చర్చ స్టార్ట్ అయింది, దేశవ్యాప్త ఉద్యమం కూడా జరిగిన ఆశ్చర్యం లేదు. మరి అదే జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి స్పందన ఏంటి?
వాళ్ళ పార్టీ కూడా ఈ ఉద్యమం అనే దాంట్లో ముందుకు వస్తారా? లేదు అంటే ఇక్కడగానే సైలెంట్ అయిపోతారా? నిజంగా సైలెంట్ అయిపోతే ఇక ఎన్నికల వ్యవస్థ మీద, ఈ ప్రక్రియ మీద ఏ ఒక్క వైసీపీ వాళ్లకు కామెంట్ చేసే హక్కు ఉండదు. అలా ఇటువైపు ఏమో అవసరమైనప్పుడు సైలెంట్గా ఉండి మిగిలిన టైం మళ్ళీ దీని గురించి మాట్లాడుతూ పోతూ ఉన్నారు అనుకోండి, మిమ్మల్ని కూడా ఎవరూ నమ్మరు. అప్పుడు మళ్ళీ ఇంక మీరు మాట్లాడుకోవడానికి క్రెడిబిలిటీ ఏం మిగిలి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించాలి. మీ దగ్గర ఏం డేటా లేదా? మీకేం అనుమానం లేదా? ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి గారు మన రాయచోట్ల ఏం జరిగిందో చెప్పినట్లు మిగతా ఎమ్మెల్యేల దగ్గర ఏం లేదా? మిగతా ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళ దగ్గర మరి శకుని పాచకులు అన్నారుగా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మహారాష్ట్ర, హర్యానాలో మా దగ్గర డేటా ఉంది, మేము ప్రూవ్ చేస్తాం, బహిరంగంగా జనాలు అందరూ చూ చూడాలి, ఆ విధంగా చర్చ చేద్దామని చెప్పి ఈసీకి చెప్పింది. మరి వాళ్ళ దగ్గర పక్కా ఏదో ఒక సమాచారం ఉంటుంది కదా. మరి వైసీపీ దీని మీద విశ్లేషించుకోలేదా? క్రోడీకరించుకోలేదా? అసలు ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేస్తే, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఒక సంచలనమైన డిస్కషన్ని ఓపెన్ చేస్తే మరి ఇందులో వైసీపీ కూడా పార్టిసిపేట్ చేయాలి, వాళ్ళ స్పందన ఏంటో తెలియజేయాలి. ఇది ప్రజాస్వామ్యానికి సంబంధించిన విషయం అండి, ఎన్నికల వ్యవస్థకు సంబంధించిన విషయం. ఎవరు దీన్ని తేలిగ్గా తీసుకోకూడదు కదా.